దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. కీర్తనలు 7వ కీర్తన 9వ వచనం. హృదయములను అంతరింద్రియములను పరిశోధించు నీతిగల దేవా.
హృదయములను అంతరింద్రియములను పరీక్షించి నీతిగల దేవా.
దేవుడు దేన్ని పరిశీలిస్తాడంట?
హృదయం అంతరింద్రియం.
హృదయములను అంతరింద్రియములను. నీ హృదయాన్నే కాదు, నీ అంతరింద్రియాలను కూడా దేవుడు చూస్తాడు. లోపల ఏ ఏ కోణంలో ఎక్కడెక్కడ ఏది దాచిపెట్టుకుని అడుగుతున్నావు, ఏది మనసులో కలిగి ఉంటున్నావు, ఏది కోరుకుంటున్నావు, ఏది నీ జీవితంలో హైయెస్ట్ ప్రయారిటీగా ఉందో దేవుడు దాన్ని చూస్తాడు. చూసి హృదయములను అంతరింద్రియములను పరిశీలించు దేవా. పరిశీలించడం అంటే ఇప్పుడు కేజీ టమాటాలు అడిగాను అనుకో, అది మామూలే, కానీ పరిశీలన చేస్తాం చూసావా, దాన్ని అట్ట తిప్పి ఇట్ట తిప్పి అది బాగుందా, ఈ రేటు కేజీ 50 రూపాయలు అంటానంటే 50 రూపాయల సైజు ఇది అని మనం చూస్తాం. మళ్ళీ అడుగుతాం మనం, ఏమి 50 రూపాయల తగ్గేవా అంటే మనం చూస్తాం అన్నీ, ఇది దీనికి సరిపోతుందా, ఇది కరెక్టేనా, ఇది మంచిదేనా, ఇది నాటు పండ్లా లేకపోతే హైబ్రిడా, అన్నీ చూస్తాం. చూసి then we come to conclusion. దేవుడు కూడా అంటున్నాడు, before I answer your prayer, నీ ప్రార్థనకు జవాబు ఇవ్వకముందు నీ హృదయాన్ని అంతరింద్రియాన్ని పరిశీలించగలిగిన దేవుని నేను. హృదయాన్ని అంతరింద్రియాన్ని పరిశోధిస్తాను. నీ గుండెను కాదు, నీ గుండె ఏ రకంగా లబ్డబ్ అనుకుంటే దాంట్లో ఏముండదు. హృదయంలో నీ ఆలోచనలు ఏమున్నాయి, నీ ఉద్దేశం ఏముంది, లోపల ఏం కలిగి ఉన్నావు, ఏది కలిగి నువ్వు మాట్లాడుతున్నావు, ఏది కలిగి ప్రార్థన చేస్తున్నావు, దేనితో నువ్వు ప్రార్థన చేస్తున్నావు, దేని కొరకు ప్రార్థన చేస్తున్నావు, దేవుడు చూస్తున్నాడు. వీళ్ళని చూశాడు, అబ్బా ఏం కోరికయ్యా ఇది, పరలోకంలో నా కుడి ప్రక్కన, పరలోకాన్ని గురించి భూలోకంలో అప్పుడే ఆలోచన చేస్తున్నారు, శబాష్, కీప్ it up, super మీరు అని చెప్పాడా? లేదు. ఏమంటున్నాడు తెలుసా? మీరేం అడుగుతున్నారో మీకు తెలియదు. ఎందుకు తెలుసా? వాళ్ళు అడిగేటువంటిది మాకు ఒక స్థానం కావాలి, మేము ఏం అడిగినా ఇచ్చేయాలి ప్రభా, నువ్వు ఆగడానికి వీలే లేదు. They are commanding and demanding the Lord. దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనం పరీక్షించుకుందాం. నీ ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వకముందు నీ ఉద్దేశాన్ని, నీ హృదయాన్ని, అంతరింద్రియాన్ని ఆయన పరిశీలిస్తాడు. దేవుని బిడ్డలారా, ఈ మధ్య కాలంలో మన పరిచర్య వాళ్ళకు చాలామందికి బాగలేకపోతే వాళ్ళతో మాట్లాడుతున్నా, ప్రతి ఒక్కరు ఏమని చెప్పేవాళ్ళు తెలుసా? మా రక్తాన్ని పరీక్షించారు. అరే రక్తాన్ని ఏం పరీక్షిస్తారు? ఎవరి రక్తం కోసినా కూడా రెడ్డే కదా వచ్చేది. లేకపోతే కొంచెం బాగా మంచిగా తిని మంచిగా తింటే వాళ్ళలో కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటే కొంచెం డార్క్గా ఉంటుంది రక్తం. అంతేగాని గ్రీన్ రక్తము, ఎల్లో రక్తము, వైట్ రక్తం ఏమైనా ఉంటుందా? ఉండదు కదా. మళ్ళీ ఆ రక్తాన్ని ఎందుకు పరీక్షించాలా? ఆ రక్తం బయట చూసి ఎర్రగా ఉంటుంది, కానీ లోపల ఉంటుంది. అందులో వైరస్ ఉందా, అందులో ఏమన్నా హాని చేసేది ఏదైనా ఉందా, ఏమన్నా నీ యొక్క ప్లేట్లెట్లు పడిపోయాయా, నీకు వచ్చినటువంటి జబ్బు ప్రపంచంలో ఎవరికి రాని జబ్బా, అన్నీ ఆ రక్తంలో ఉంటుందండి. దాన్ని బయట నుంచి చూస్తే రక్తం ఉందా, ఉంది ఉంది, రక్తం ఉంది, ఏమి ఎర్ర రక్తం, ఎర్ర రక్తం. ముసలోళ్ళని చూడు, పిల్లోళ్ళని చూడు, ఎవడైనా చూడు, అదే ఒకే రక్తం. కానీ పరిశీలన చేస్తే బయటపడుతుంది, ఆడుంటుంది అసలైంది. ఎందుకు కళ్ళు తిరుగుతున్నాయి, ఎందుకు దబాన్ని పడిపోతున్నాం, ఎందుకు వణుకొస్తుంది, ఎందుకు షేక్ వెల్ బిఫోర్ యూజ్ కదా, ఎందుకు వణికిపోతున్నాం మనం, అన్నీ ఆ లోపల ఉంటుంది. పరిశీలన చేయకపోతే అబ్బా నా రక్తం సూపర్గా ఉంది, 13 గ్రాములు ఉంది రక్తం, ఎందుకు? రోగగ్రస్తమైన రక్తం అది. పరిశీలిస్తే ఉంటుంది. దేవుడు అంటున్నాడు, before I answer your prayers I look at your heart. ఈ తల్లి కుమారులు ఇద్దరు వచ్చి దేవుణ్ణి అడిగితే దేవుడు అంటున్నాడు, మీరేమి అడుగుచున్నారో మీకు తెలియదు. అడగక ముందు నీ లోపల ఏ రకంగా ఉందో ఆలోచించు. రెండవదిగా ప్రభు ఏమంటున్నాడు తెలుసా? మత్తయి సువార్త 20వ అధ్యాయం 22, 23.
అందుకు యేసు, మీరేమి అడుగుచున్నారో అది మీకు తెలియదు. నేను త్రాగబోవు గిన్నెలోనిది మీరు త్రాగగలరా అని అడుగగా వారు త్రాగగలమనిరి. ఆయన, మీరు నా గిన్నెలోనిది త్రాగుదురు, కానీ నా కుడి వైపునను నా ఎడమ వైపునను కూర్చుండనిచ్చుట నా వశమున లేదు.
చాలు. చాలా విచిత్రంగా యేసుప్రభు మాట్లాడతాడండి. మనం ఆ మాటలు జాగ్రత్తగా వింటే ఒక సందేశం ఉంటుంది అక్కడ. యేసుప్రభు ఏమన్నాడు? మీరు ఏం అడుగుతున్నారో అది మీకు తెలియదు, సరిపోయింది. ఆ తర్వాత యేసుప్రభు అంటాడు, నేను త్రాగబో గిన్నెలోనిది మీరు త్రాగలరా? అసలు గిన్నె ఎందుకు వచ్చిందాడా? ఏమన్నా వంట వార్పు గురించి ఏమన్నా ఉందాడా? లేదే. గిన్నెని గురించి ఎందుకుందండి? అసలు గిన్నె అనే పదం ఎందుకు వచ్చింది అక్కడ? నాకు అనిపించింది, నేను త్రాగే గిన్నెలోనిది మీరు త్రాగలరా? అసలు గిన్నె ఎందుకు వచ్చిందాడా? ప్రార్థనకు గిన్నెకి ఏం సంబంధం ఉంది? ప్రార్థన చేసేటప్పుడు గిన్నెలు పెట్టుకొని ప్రార్థన చేస్తాం మనం? లేదు కదా. మన ప్రార్థనలు భక్తితో కళ్ళు మూసుకొని ముసుగేసుకొని చేస్తే ముసుగు స్త్రీలు ముసుగేసుకోవాలి, పురుషులు హ్యాట్ పెట్టుకొని తర్వాత ఏదో టవల్ కప్పుకొని ప్రార్థన చేయకూడదు. పురుషులు ప్రార్థన చేసేటప్పుడు హ్యాట్ లేకుండా మర్యాదగా తల వంచి వినయ విధేయతతో ప్రార్థన చేస్తారు. స్త్రీలు ఖచ్చితంగా ఏం చేయాలి? ప్రార్థన చేసేటప్పుడు, బైబిల్ చదివేటప్పుడు తలపైన ముసుగేసుకోవాలి. ముసుగేసుకోకుండా మనం స్టైల్ పడ్డామంటే ఆ ప్రార్థన దేవుడు వినడు ఖచ్చితంగా. అందుకే స్టాల్లో ఒకవేళ ముసుగేసుకోవడం మీకు బరువు అయితే స్కార్ఫ్లోనే కట్టుకోండి సహోదరులు. ఖచ్చితంగా ప్రార్థనలో ముసుగు ఉండాలి. ముసుగును గురించి చెప్పు ప్రభా, బాగుంటుంది. ఇదేంటి గిన్నె చెప్తున్నావేంటి? ఆ గిన్నె ఏంటి ప్రభా? దేవుని బిడ్డలారా, గిన్నె ఏం సూచిస్తుంది తెలుసా?
గిన్నె అనేటువంటిది it speaks about personal experience. యేసుప్రభు ఏమని అడుగుతాడు తెలుసా? గెత్సెమనే తోటలో సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు. అది ఏముంది? యేసు ప్రభుకు అనుభవం గుండా వెళతాడు. యేసు ప్రభు సిలువలో పొందేటువంటి శిక్ష అంతా ఆ గిన్నెలో కనపడుతుంది, ఆ గిన్నెలో కనపడుతుంది, ఆ గిన్నెలో ఉంది. ఇప్పుడు కొరడా దెబ్బలు తినాలన్నా కనపడుతుందాడా? లేకపోతే ఉమ్మి వేయించుకుంటా కనపడుతుంది అక్కడ, ఈడోబోతున్నారు కనపడుతుంది అక్కడ, గుద్దబోతున్నారు కనబడుతుంది, గేలి చేయబోతున్నారు కనబడుతుంది, హేళన చేయబోతున్నారు కనబడుతుంది. ఆ గిన్నె యేసు ప్రభు అంటాడు, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు ప్రభా. Always a vessel speaks about personal experience. అందుకే మనకు తెలుసు కీర్తన 23లో దావీదు అంటాడు, నా గిన్నె నిండి పొర్లుచున్నది అని మొదటి వచనం కాదు అది. ఎక్కడంటాడు? ఆ గిన్నె నిండి పొర్లుచున్నది అనేటువంటి పదము 5వ వచనంలో ఉంటుంది. కీర్తన 23 చూడాల్సిన పని లేదు, 5వ వచనంలో ఉంటుంది. కానీ 5వ వచనము ఎందుకు గిన్నె అన్నాడంటే ముందు కొన్ని అనుభవాలు ఉన్నాయి. ముందు కొన్ని, యెహోవా నా కాపరి, నాకు దేవుడు కాపరిగా ఉండాలి, ఆ అనుభవం నేను కలిగి ఉండాలి. రెండవదిగా ఆయన నన్ను ఎక్కడ నడిపిస్తున్నాడు? పచ్చికల చోట. ఆయన నడిపించే మార్గాలు ఉంటున్నాయి. నేను దేవుని కాపరిగా కలిగి ఉండాలి. అది మొదటి వ్యక్తిగత అనుభవం. రెండవదిగా ఆయన నడిపించే చోట్లు పచ్చి కలిగిన చోట్లు, శాంతికరమైన జలముల దగ్గర నేను నడవాలి. మూడో అనుభవం ఏంటంటే ఆయన నా ప్రాణమునకు సేద తీర్చుచున్నాడు, నీతి మార్గంలో నన్ను నడిపించున్నాడు. అంటే పైన వ్యక్తిగత అనుభవాలు ఉన్నాయి. వ్యక్తిగత అనుభవాల తర్వాత లాస్ట్లో అంటాడు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. If you don't have a personal experience, నీ జీవితంలో దేవుడు నీతో మాట్లాడినవి వ్యక్తిగతంగా నువ్వు అనుభవించక, వ్యక్తిగతంగా నీ జీవితంలో కలిగి ఉండక దేవుణ్ణి అడిగావు అంటే దేవుడు ఇవ్వడు. వ్యక్తిగతమైన అనుభవం, you should have a personal experience. దేవుని వ్యక్తిగతంగా నీ పాపాలు ఒప్పుకున్నా, వ్యక్తిగతంగా నీ పాపాలు ఒప్పుకున్నా విడిచిపెట్టేసావా? పాపం లేకుండా జీవిస్తున్నావా? రెండవదిగా ఆయన మార్గంలో నడుస్తున్నావా? దేవుడు చెప్పిన మార్గం ఒకటి ఉంటుంది, నేను నడిచే మార్గం ఒకటి ఉంటుంది. నీ దేవుడు చెప్పే మాటలు ఈ రకంగా, నీ మాటలు మన మాటలు వేరొక రకంగా ఉంటాయి. భర్తగా నేనేం చేయాలో ఒక రకంగా బైబిల్ చెప్తుంది, నేను జీవించేది ఇంకొక రకంగా ఉంటుంది. భార్యగా మీరు ఏ రకంగా ఉండాలో బైబిల్ ఒకటి చెప్తుంది, మీరు ఇంకొక రకంగా ఉంటారు. ఒక్కొక్కరి జీవితము నీ ఇష్టానుసారంగా నువ్వు జీవిస్తూ, మేమేమడిగినా ఈ ప్రభు అంటే దేవుడు ఏమంటాడు? మీరేం అడుగుతున్నారో మీకు తెలియదు, మీరేం అడుగుతున్నారో మీకు తెలియదు దేవుని బిడ్డలారా అని యేసుప్రభు ఏమంటాడు తెలుసా? రెండవ మాట ఉపయోగించాడు. ఆ మాట చూపించి నేను ముగిస్తాను. మత్తయి సువార్త 20వ అధ్యాయం 26, 27 వచనాలు.
మీలో అలా ఉండకూడదు. మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరునో వాడు మీ పరిచారకుడై ఉండవలెను. మీలో ముఖ్యుడై ఉండగోరునో వాడు మీ దాసుడై ఉండవలెను.
చాలు. ఇక్కడ ప్రార్థనకు దేవుడు చెప్పేటువంటి మొదటిది ఏంటంటే పాత్ర.
ప్రార్థన అంటే నీ వ్యక్తిగత అనుభవాలు చాలా ప్రాముఖ్యం. అంటే నీ జీవితంలో వ్యక్తిగతంగా దేవునితో కొన్ని అనుభవాలు నువ్వు కలిగి ఉండాలి. అప్పుడే దేవుడు నీ ప్రార్థన అంగీకరిస్తాడు. కొంతమంది ప్రార్థన చేసుకోరండి, ప్రార్థన చేసుకోరు. గుంపులోకి వచ్చిన తర్వాత ఇక్కడ ప్రార్థన చేస్తున్నా, అవును ప్రభా సాయం చేయి ప్రభా. వ్యక్తిగతంగా ఎక్కడ చేసావు ప్రార్థన? ఏం ఉదయం నుంచి సాయంత్రం వరకు సెల్లు, షికార్లు, టీవీలు ఇవి చూసి వాళ్ళతో మాట్లాడి అంతా అయిపోయి ప్రార్థనలు ఏదో ఎవరో ప్రార్థన చేస్తారు, ప్రభా నాకు ఈ ప్రభా. దేవుడు అంటాడు, ఎక్కడుంది వ్యక్తిగతంగా? నువ్వు వ్యక్తిగతంగా కూర్చొని ఉపవాసం అంటే పట్టుదలతో దేవుని దగ్గర ప్రార్థన చేసిన ఎప్పుడుంది? లేదు. అవి లేకుండా దేవుని అడగకు. A vessel speaks about your personal experience, వ్యక్తిగతమైన అనుభవం. రెండవదిగా దేవుడు అంటున్నాడు, ప్రార్థనలో పాత్ర యొక్క స్థానం ఒకటి ఉంది. రెండవదిగా ప్రార్థనలో నువ్వు పరిచారకుడై ఉండాలి. ప్రార్థనకు పరిచారకునికి ఏం సంబంధం ప్రభా? ఏంటి ప్రభా ఏం మాట్లాడుతున్నావు ప్రభా? మొదట చదివితే అట్లే ఉంటుందండి బైబిల్. ఎట్లా ఉంటుందంటే అసలు ప్రార్థనకు పరిచారక అందరూ మనం అందరూ ఉద్యోగాలు రాజీనామా చేసి అందరూ పరిచారకులుగా ఉందామా? అది కాదు దేవుడు చెప్పేది. ప్రార్థనలో పాత్రలు పెట్టుకోమని కాదు, ప్రార్థనలు అందరూ పరిచారకులుగా ఉండాలని కాదు. పరిచారకుడు ఒక వచనంలో అంటాడు, 26వ వచనంలో పరిచారకుడై ఉండవలెను. 27వ వచనంలో ఏమంటాడు? దాసుడై ఉండాలను. పరిచారకుడు దాసుడు ఇద్దరు కూడా ఒకటే, ఇద్దరు కూడా ఏదో పని చేసేటువంటి వాళ్ళే, కానీ ఆ పని ఎలా చేస్తున్నామో పరిచారకుడు లేదా దాసుడు ఏ రకంగా ఉండాలి? దేవుని బిడ్డలారా, ఒక 3 లేదా 4 విషయాలు మీకు దృష్టికి తీసుకొని వస్తాను. నీ ప్రార్థన వినబడాలి అంటే నువ్వు ఒక పరిచారకుడుగానో దాసుడుగానో ఉండి తీరాలి. నీవు దాసునిగా ఉండి తీరాలి. దేవుడు నీ జీవితంలో ఒక దాసుని అనుభవాన్ని చూడాలి, అప్పుడే నీ ప్రార్థనకు జవాబిస్తాడు. దాసునికి ఉండాల్సిన లక్షణం ఏంటి తెలుసా? మత్తయి సువార్త 6వ అధ్యాయం 24వ వచనం.
ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండనేరడు. అతడు ఒకని ద్వేషించి ఒకని ప్రేమించును, లేదా ఒకని పక్షముగా నుండి ఒకని తృణీకరించును. మీరు దేవునికిని సిరికిని దాసులుగా ఉండనేరరు.
ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండలేరు. దాసునికి ఉండేటువంటి మొట్టమొదటి లక్షణం ఏంటి తెలుసా? You will not have two masters. ఇద్దరు యజమానులు ఉండరు. అంటే దేవుని దగ్గరికి వచ్చినప్పుడు, దేవుడు ఫ్రెండ్స్ దగ్గర ఉన్నప్పుడు మన ఇష్టానుసారమైన మాటలు, జోకులు, మన ఇష్టానుసారమైన ప్రవర్తన, మన ఇష్టానుసారమైన కాదు కాదు. దాసునికి ఒక్కడే ఒక యజమానుడు ఉంటాడు, ఒకే ఒక యజమానుడు ఉంటాడు. నీ జీవితంలో నీ ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వాలి అంటే, నీ ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వాలంటే ఫస్ట్ థింగ్ దేవుడు చూసేది ఏమన్నా ఇద్దరు యజమానులు కలిగి ఉన్నావా? ఒకవైపు దేవుడు, అవకాశం వస్తే, పండుగ వస్తే, సమస్యలు వస్తే దేవుని దగ్గరికి రావడం. అయిపోయిన తర్వాత నీ ఫ్రెండ్స్, నీ కోరికలు, నీ ఇష్టానుసారంగా సాతాను నీ యొక్క యజమానుడిగా ఉండడం. ఇద్దరు యజమానులు ఉంటే సారీ, ప్రార్థనకు జవాబులు ఉండవు. ప్రార్థనకు జవాబులు ఉండవు. దేవుడు అంటున్నాడు, మీరు ప్రార్థన చేయనప్పుడు ఏ రకంగా ఉండాలి తెలుసా? You must have the nature of a servant. ఒక దాసునికి ఉండేటువంటి, ఒక పరిచారకునికి ఉండే లక్షణం ఉండాలి. ఒక దాసుడు ఒక యజమాని కిందనే ఉంటాడు. అప్పుడప్పుడు మన ఇంట్లో పనులు చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏ రకంగా ఉంటారు తెలుసా? ఇక్కడ పని చేస్తారు, అక్కడ పని చేస్తారు, అక్కడ పని చేస్తారు. ఏ పని కరెక్ట్ చేయరు వాళ్ళు. ఇక్కడ ఏదో ఒకటి మర్చిపోయి ఉంటారు, ఏదో ఒకటి ఎగరగొట్టింటారు, ఏదో ఒకటి. ఈ మూడు పనులు చేసే లోపల జ్వరం ఎక్కువ వస్తుంది కాబట్టి మూడింటికి డుమ్మా కొడతారు. అదే ఒక ఇంట్లో మర్యాదగా ఒక యజమాని కింద ఉంటే, అంటే అది కూడా ప్రాబ్లమే లేండి. వాళ్ళు కూడా ఇచ్చేవాళ్ళు బిగబట్టి పిసినారిలో పిహెచ్డి తీసుకొని వాళ్ళు ఏమి ఇవ్వకుండా పోతే ఇంకా వాళ్ళు ఏం చేస్తారు పాపం. కాబట్టి దాసులకు కొంత ఇప్పుడు యజమానులు ఎక్కువ ఉండాలి, అప్పుడే వాళ్ళు బతుకుతారు. మనకేముండాలి? ఎంత తక్కువ పని చేస్తే ధర తక్కువ, పని ఎక్కువ కావాలి, ఎంత తక్కువ జీతం తీసుకోవాలి. కొంతమంది పేదోళ్ళ దగ్గర అబ్బా పిసినారి పెద్దమ్మ వాళ్ళ పెద్దమ్మ లాగా ఉంటారు. ఏమి ఇవ్వరండి, కాఫీ ఇవ్వరు, ఏమి ఇవ్వరు. అరే బీద వాళ్ళకి ఇవ్వమని బైబిల్ చెప్తుంటే ఏమిచ్చామనం బీద వాళ్ళకు? దేవుని బిడ్డలారా, సందేశం కాదు కాబట్టి ప్రక్కకి వెళ్ళిపోతున్నా. దేవుడు అంటున్నాడు, నీవు దాసుడవైతే ఇద్దరు యజమానులు ఉండకూడదు నీకు. నీ ప్రార్థనకు జవాబు రావాలంటే దేవుడా నీ యజమానుడు, సాతానా? దేవుడా లోకపు ఆకర్షణలా? దేవుడా ఏదో ధనపు ముసుగులో ఏమైనా ఉన్నావా? దేవుని సిరినికి దాసునిగా ఉండలేవు నువ్వు. You must have only one master. నీ ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వాలంటే ఒకే ఒక యజమానుడు ఉండాలి. రెండవదిగా దాసునికి ఉండేటువంటి లక్షణం ఏంటి తెలుసా? ఒకే యజమాని ఉంటాడు. రెండవదిగా దాసునికి ఉండేటువంటి లక్షణం ఏంటి తెలుసా? అదే మత్తయి సువార్త 8వ అధ్యాయం 9వ వచనం చూడండి.
నేను కూడా అధికారమునకు లోబడిన వాడను, నా చేతి క్రింద సైనికులున్నారు. నేను ఒకని పొమ్మంటే పోవును, ఒకని రమ్మంటే వచ్చును. నా దాసుని ఈ పని చేయమంటే చేయును అని ఉత్తరం
దాసును ఈ పని చేయమంటే ఎందుకు నాకు చెప్తున్నావు?
చేయును.
నాకెందుకు చెప్పాలి? ఏం వేరే వాళ్ళు లేరా? నేనేనా చేయాల్సింది? అన్నీ నా మీద వేస్తావా అన్నాడు దాసుడు. దాసుడు ఈ పని చేయమంటే చేయును. దేవుని దగ్గర నువ్వు విధేయత లేని వ్యక్తిగా ఉంటూ, దేవా నీ కుడి ప్రక్కనొకరు, ఎడం ప్రక్కనొకరు, దేవా నేనేమడిగినా ఇవ్వాలి ప్రభా అంటే దేవుడు ఏమంటాడు? విధేయత లేని వ్యక్తి జీవితంలో నాకు విధేయత, ఏ పని దేవుడు నీకు అప్పగించినా, ఏ పని నీకు అప్పగించినా ఎగరగొట్టి తిరగకు. ఏ పని నీకు అప్పగించినా, అది ఉద్యోగమా, బీ సిన్సియర్.
సేవన సిన్సియారిటీ ఉండాలి. లేదా దేవుడు ఒక చిన్న బాధ్యత నీకు అప్పగించాడు, బీ సిన్సియర్ there. ఎక్కడ దేవుడు నీకు ఏ పని అప్పగించినా అక్కడ విధేయత కలిగి జీవించు, విధేయత కలిగి జీవించు. వాక్యం దేవుడు నన్ను చెప్పమంటాడు. కొన్ని సందర్భాల్లో నాకు కష్టంగా ఉంటుంది ఆ వాక్యం చెప్పడం, అయినా నేను అవిధేయత చూపించి ఆ వాక్యాన్ని బదులు ఇంకొకటి చెప్పకూడదు. నేను దేవుడు నాకేం చెప్తాడు అదే చెప్పాలి. నేను దేవుడు నన్ను ఏమని మాట్లాడమంటాడు అదే మాట్లాడాలి. కొన్ని సందర్భాల్లో కొంతమంది నొచ్చుకుంటారు, మధ్యలో లేచి వెళ్ళిపోతారు, కొంతమంది ఏదేదో చేస్తుంటారు. But if I'm a obedient servant of God, I must speak what God puts in my heart. నా హృదయంలో దేవుడు ఏం పెట్టాడో అదే నేను మాట్లాడాలి. I should not be influenced by the situations. పరిస్థితులను బట్టి నేను ప్రభావితం చేయబడకూడదు. దేవునికి విధేయత చూపే దాసునిగా ఉంటున్నావా? దేవుడు మాట్లాడుతున్నాడు ఈరోజు. నువ్వు విధేయత చూపకుండా కొన్ని విషయాల్లో విధేయత చూపించి కొన్ని విషయాల్లో అడ్డం తిరిగి దేవునికి అవిధేయత చూపిస్తూ దేవుడు చెప్తున్నాడు ఇది వదిలేసే, ఇది చేయకూడదు, ఇది నువ్వు కలిగి ఉండకూడదు అని దేవుడు చెప్తూ ఉంటే, still if you are doing that, still if you are continuing that, sorry, your prayers will be turn down. నీ ప్రార్థనలు దేవుడు ప్రక్కన పెడతాడు. దేవునికి అవసరమైనటువంటిది విధేయత. నీ జీవితంలో విధేయత కలిగినటువంటి వ్యక్తిగా నువ్వు ప్రార్థించాలి, ప్రార్థించాలి. చివరిదిగా ఈ దాసునికి ఉండేటువంటి లక్షణం ఏంటి తెలుసా? మత్తయి సువార్త 45-46.
చెప్పాను. యజమానుడు తన ఇంటి వారికి తగిన వేళ అన్నము పెట్టుటకు వారిపైన ఉంచిన నమ్మకమైన వాడును బుద్ధిమంతుడునైన దాసుడెవడు? యజమానుడు వచ్చినప్పుడు ఏ దాసుడు ఈలాగు చేయుచుండుట అతడు కనుగొనునో ఆ దాసుడు ధన్యుడు.
దాసునికి ఉండవలసిన లక్షణం ఏంటంటే, బుద్ధి పుట్టినప్పుడు నేను విధేయత చూపిస్తానడం కాదు, ఎప్పటికీ నీ యజమానుడు ఏం చెప్తాడో అది చేసే వ్యక్తిగా ఉండాలి. అందుకే ఇక్కడ వ్రాయబడింది కదా, యజమానుడు వచ్చినప్పుడు ఏ దాసుడు ఈలాగు చేయుచునుట అతడు కనుగొనునో ఆ దాసుడు ధన్యుడు, ఆ దాసుడు ధన్యుడు. దేవుడు ఎప్పుడు నిన్ను చూస్తూనే ఉంటాడు. ఏదో కొన్ని సందర్భాల్లో కాదు, పరీక్షల టైం వచ్చింది కాబట్టి దేవుని దగ్గరికి రావడం అప్పుడు విధేయత కాదు, అప్పుడు విధేయత కాదు. ఏదో జబ్బు వచ్చింది కాబట్టి అప్పుడు పట్టుదలతో కూడిన ప్రార్థన, ఉపవాస ప్రార్థన అప్పుడు కాదు. ఏదో కష్టం వచ్చింది కాబట్టి అప్పుడు ప్రార్థన కాదు. దేవుని బిడ్డలారా, బైబిల్లో రాయబడింది, ఏ దాసుడు యజమానుడు వచ్చినప్పుడు చేయుచునుట చూచునో, always you must be obedient. సందర్భానికి అవకాశానికి తగినట్టుగా దేవుని దగ్గర విధేయత అనే డ్రామా వేయకు. దేవుడు జవాబివ్వడు, దేవుడు జవాబివ్వడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ ప్రార్థన సరి అయిన ప్రార్థనగా ఉండాలి. చాలా రకాలైన ప్రార్థనలు చెప్పించాను, ఏ ప్రార్థనలో ఉన్నావో ఆలోచించు. రెండవదిగా, వాళ్ళు తెలిసి తెలిసి వాళ్ళ జీవితంలో ఒకటి కోరిక కలిగి ఉన్నారు, మాకు ఒక స్థానం కావాలి. అందుకే దేవుడు వాళ్ళ ప్రార్థనకు జవాబు ఇవ్వలేదు. వాళ్ళు అంటారు, నీ కుడి వైపున ఒకరు, ఎడం వైపున ఒకరు ఉండాలి, మిగిలిన ఎవ్వరు కూడా ఉండడానికి వీల్లేదు ప్రభా. మాకంటూ ఒక గుర్తింపు ఉండాలి, మాకంటూ ఒక స్థానం ఉండాలి, మేము గుర్తించబడాలి, మాకంటూ ఒక ఉన్నతమైన గుర్తింపు ఉండాలి. అందుకే దేవుడు అన్నాడు, తన్ను తాను తగ్గించుకుని వాడే హెచ్చించబడతాడు. నీ జీవితంలో తగ్గింపు లేకుండా ఏదో స్థానం కోసం నువ్వు ఆశ కలిగి ప్రార్థన చేస్తే దేవుడు జవాబు. మొదటిది అది. రెండవదిగా నీ ప్రార్థనలో పాత్ర యొక్క ప్రభావం ఉంటుంది. Your personal experience is badly needed. నీ వ్యక్తిగత అనుభవం, వ్యక్తిగతంగా నువ్వు ఏం చేస్తున్నావు? నువ్వు చదవలసిన వ్యక్తిగా చదువుతున్నావా? ప్రార్థించవలసిన వ్యక్తిగా ప్రార్థిస్తున్నావా? పరిశుద్ధంగా జీవించే వ్యక్తి పరిశుద్ధంగా జీవిస్తున్నావా? సేవ చేసే వ్యక్తి సేవగా నువ్వు ఎంత సిన్సియర్గా చేస్తున్నావు? Whatever you have to do, you have to do it. అది చేయకుండా ప్రార్థనకు జవాబులు మాత్రం ఉండవు. మూడవదిగా నీ జీవితంలో దాసుని అనుభవం ఉండాలి. అదేంటి? ఇద్దరు యజమానులు నీ జీవితంలో ఉండకూడదు. రెండు, యజమానుడు ఏం చెబితే అది చేయాలి. శతాధిపతి అంటున్నాడు, నేను ఒక దాసుని పొమ్మంటే పోతాడు, మళ్ళీ రా అంటే వస్తాడు. That is the obedience of a servant. మూడవదిగా దేవుడు అంటున్నాడు, నేను వచ్చినప్పుడు ఏ దాసుడు పని చేయుచుండుట చూచునో. Always show obedience. ఇవేమీ లేకుండా నీ ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వడు. అందుకే ఏమన్నా తప్పు ప్రార్థనలు చేస్తున్నామా? ఇప్పుడు ఆలోచన చేద్దాం. దేవా, నా జీవితంలో నా ప్రార్థన ఉద్దేశం ఏంటి? నువ్వు హృదయంలో అంతరింద్రియములను పరిశోధించే నీతి కలిగిన దేవునివి. వేరాయాం, నేను ఎక్కడున్నా? నా ప్రార్థన ఏ రకంగా ఉంది? నీ ప్రార్థన విషయంలో నువ్వు జాగ్రత్త వహించకపోతే నువ్వు ఎన్నిసార్లు ప్రార్థన చేసినా ఆ ప్రార్థనకు జవాబు రాదు. ఆ ప్రార్థనకు జవాబు రాదు. Who are you in prayer? నీ వ్యక్తిగత అనుభవం ఏంటి? నీ వ్యక్తిగత అనుభవం ఏంటి? ఏ రకంగా దేవుని దగ్గర కనపడుతుంటున్నావు? ఈరోజు ప్రభు మనతో మాట్లాడు. దేని నుంచి విడుదల తెలుసా? ఈరోజు తప్పుడు ప్రార్థనల నుంచి దేవుడు విడుదల ఇవ్వాలని కోరుతున్నాడు. నమ్మిన వారు ఆమేన్ అంటారా? ఆమేన్. నీ ప్రార్థన అన్నిటికంటే ప్రాముఖ్యం కదా, అన్నిటికంటే ప్రాముఖ్యం. ఆ ప్రార్థనే తప్పు అయిపోతే, ఆ ప్రార్థన తప్పు, అంతకంటే దారుణం ఏముంది? దారుణం ఏముంది? నీ ప్రార్థన పరిశీలించుకో ఈరోజు వాక్యపు వెలుగులో. నీ ప్రార్థనను సరిచేసుకో వాక్యపు అనే అద్దం దగ్గర. నీ యొక్క ప్రార్థన జీవితాన్ని మార్చుకో దేవుని పరిశుద్ధ వాక్యపు యొక్క కొలబద్ద దగ్గర. వాక్యమన్న కొలబద్ద ఉంది. వాక్యం ఈ రకంగా నిన్ను కొలుస్తూ ఉండగా ఏ రకంగా ఉన్నావు? ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితంలో మన ప్రార్థనలు తప్పుడు ప్రార్థనలు అయిపోయాయి. అందుకే ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. మన జీవితంలో ఉండవలసినవి, ఉండకూడనివి చాలా స్పష్టంగా ప్రభు మాట్లాడాడు. ఈరోజు నీ ప్రార్థన జీవితాన్ని సరిచేసుకో, నీ వ్యక్తిగత జీవితాన్ని సరిచేసుకో, నీ తలంపులను సరిచేసుకో, నీ ఆలోచన విధానాన్ని సరిచేసుకో, నీ విధేయతను సరిచేసుకో, నీ పనితనాన్ని సరిచేసుకో, నీ యొక్క సిన్సియారిటీని నువ్వు సరిచేసుకో. అప్పుడే నీ జీవితంలో ప్రార్థనకు జవాబులు చూడగలవు. ఎందుకు నా ప్రార్థనకు జవాబు రాలేదో నాకు ఇప్పుడు అర్థమైంది ప్రభా. ఎక్కడ నేను సరి చేసుకోవాలనో సరి చేసుకోవాలి ప్రభా. నాయనా, నా జీవితాన్ని మార్చు. నా కుటుంబ పరిస్థితులు మారకపోవడానికి, నా జీవితంలో సమస్యలు ఉండడానికి, నా జీవితంలో జవాబులు రాకపోవడానికి ప్రార్థనలకు నేనే కారణం. యేసయ్యా, నీ సిలువ రక్తముతో నన్ను కడుగు, నీ సిలువ రక్తముతో నన్ను కడుగు. ప్రతి ఒక్కరం కళ్ళు మూసుకుందాం. ప్రతి ఒక్కరం దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం. If God wants to hear your prayers, if God wants to bless you, If God wants to heal you, దేవుడు నిన్ను స్వస్థపరచాలన్నా, ఆశీర్వదించాలన్నా, నీ ప్రార్థనలకు జవాబులు రావాలన్నా, ఈ తప్పుడు ప్రార్థనలు ఏమైనా మన జీవితాలు ఉన్నాయేమో. అపోస్తలుల ప్రార్థన, అపోస్తలుల తల్లి యొక్క ప్రార్థన దేవుడు చూచి అంటున్నాడు, మీరేం అడుగుచున్నారో మీకు తెలియదు. తెలియని ప్రార్థన, తప్పుడు ప్రార్థన వీళ్ళు చేశారు. అందుకే ఆ సంఘటన బైబిల్లో మన కొరకు రాయబడింది. ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడు. Let every eye be close. కళ్ళు మూయండి అన్నప్పుడు దేవుని సేవకునిగా దేవుని మాటకు లోబడి కళ్ళు మూసుకొని సెట్ your life, నీ జీవితాన్ని సరి చేసుకో. Don't look here and there. ఏవేవో పనులు జ్ఞాపకం అన్ని ప్రక్కన పెట్టు, అన్ని ప్రక్కన పెట్టు. దేవుని సన్నిధానంలో ప్రార్థన చేయి. దేవుడు ఎక్కడ నిన్ను సరి చేసుకోమన్నాడు, ఎక్కడ నీవు బాగుపడాలని దేవుడు కోరుతున్నాడు, ఎక్కడ నీవు మార్పు చెందాలని దేవుడు కోరుతున్నాడు, ఎక్కడ నీ జీవితాలు మార్చబడాలని దేవుడు కోరుతున్నాడు. దేవుని ఎదుటకు అప్పగించుకుందాం. ప్రభువా, నా జీవితంలో నేను ఏదో లోపల గుర్తించబడాలి, ఏదో నా జీవితంలో నేను ఉన్నతమైన వ్యక్తిగా ఉండాలి అని నేను నా జీవితంలో నాకు ప్రాముఖ్యత ఉండాలి, నాకు గుర్తింపు ఉండాలి, నాకు ఘనత ఉండాలి, నాకు పేరు ప్రఖ్యాతులు ఉండాలి, నా స్థానం అంటూ నాకు ఉండాలి అని ఎక్కడైనా నేను భావించి ప్రార్థన చేస్తూ ఉంటే నన్ను క్షమించు ప్రభువా, దేవా నన్ను క్షమించు. రెండవదిగా, దేవా నేను నా జీవితంలో వ్యక్తిగతంగా అనుభవాలు కలిగిన వ్యక్తిగా ఉండాలి. ఈ పాత్ర అనుభవాలను తెలియజేస్తుండగా నా జీవితంలో అనుభవాలు లేవు ప్రభా, ఏదో ప్రార్థన చేయించుకుంటున్నా, ఏదో కాలం గడిచిపోతుంది, అదే రకంగా ఉన్నాను ఆయన, but I don't have a personal experience, వ్యక్తిగత అనుభవాలు లేవు ప్రభా, క్షమించు, క్షమించు. నా జీవితంలో ఒక దాసుడుగా ఉండవలసిన లక్షణాలు నాలో లేవు ప్రభా. ఇద్దరు యజమానులు నా జీవితంలో ఉన్నారు. దేవుని దగ్గర దేవుని బిడ్డగా, లోకంలో లోకస్తునిగా, పరిశుద్ధత దగ్గర పరిశుద్ధునిగా, పాపం దగ్గర పాపిగా నేను మారిపోతున్నాను ప్రభా. ద్విమనస్కునిగా నేను ఉన్నాను ప్రభా. దేవా నన్ను క్షమించు. దేవుని బిడ్డగా ఉంటున్నానే కానీ లోపల ఏవేవో పాప కోరికలు నాలో రగిలిపోతున్నాయి ప్రభా. దేవా అందుకే నా జీవితంలో ప్రార్థనకు జవాబు రాలేదు. దేవా నన్ను క్షమించు. ఇవన్నీ దేవుడు నీకు జ్ఞాపకం చేస్తుండగా సరి చేసుకో, సరి చేసుకో, సరి చేసుకో. దేవుని ఎదుట ప్రార్థించు. అప్పుడే నీ ప్రార్థనకు జవాబు, నా ప్రార్థనకు జవాబు. అదర్వైజ్ ఎన్ని సంవత్సరాలు మన ప్రార్థన చేసినా అది వ్యర్థమైన ప్రార్థనగా తిరిగి నీ అదలోనికి వచ్చే ప్రార్థనగా ఉంటది. అది బూమరాంగ్ అయ్యే ప్రార్థనగా ఉంటది. నువ్వు ప్రార్థన చేస్తావు, దేవుని దగ్గరికి వెళ్ళదు, తిరిగి ఆ ప్రార్థన నీ దగ్గరికి వస్తుంటది. ఫలము లేని ప్రార్థన, జవాబు లేని ప్రార్థన. ఈరోజు దేవుడు మాట్లాడుతుండగా వ్యక్తిగతంగా దేవుని దగ్గర నీ అనుభవాలేంటి? వ్యక్తిగతంగా నువ్వు ప్రార్థన చేసేవా? వ్యక్తిగతంగా ఎంతగా బైబిల్ చదువుతున్నావు, ఎంతగా దేవునికి లోబడుతున్నావు, ఎంతగా పరిశుద్ధంగా ఉన్నావు, ఎంతగా దేవుని బిడ్డగా నువ్వు కనపడుతున్నావు? ఇవి లేకుండా how can expect God to answer your prayers?
ఈరోజు దేవుని ఎదుట సరి చేసుకుందాం. ప్రభువా, దేవా దర్శించండి, మీ ఆత్మ కార్యాలు జరిగించండి యేసయ్యా, మీ ఆత్మ కార్యాలు జరిగించండి దేవా. నీకెప్పుడు లోబడే వ్యక్తులుగా, ఎప్పుడు లోబడే వ్యక్తులుగా, ప్రతి విషయాల్లో నీకు లోబడేటువంటి ఆ గొప్ప లక్షణం మాకు దయచేయండి ప్రభువా. ఎన్నిసార్లు నీకు లోబడకుండా వ్యతిరేకంగా మారిపోయామో, నీ శిలవ రక్తం మమ్మల్ని కడుగునుగాక, నీ శిలవ రక్తమే మమ్మల్ని కడుగునుగాక, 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 కడుగునుగాక. ఎల్లప్పుడూ విధేయత, మార్పు లేని విధేయత, మారనటువంటి విధేయత మేము కలిగి ఉందుముగాక. ఎప్పుడు మీరు మమ్మల్ని చూచినా మేము విధేయులముగా మీకుందుముగాక. దేవా, ఎన్ని మార్లు మా జీవితాల్లో, ఆత్మీయ జీవితాల్లో అప్స్ అండ్ డౌన్స్ వచ్చాయో మీకు తెలుసు ప్రభా. నీ రక్తం మమ్మల్ని కడుగునుగాక, నీ రక్తం మమ్మల్ని కడుగునుగాక, నీ రక్తం మమ్మల్ని కడుగునుగాక యేసయ్యా, నీ రక్తం మమ్మల్ని కడుగునుగాక. తండ్రి, మీకే స్తోత్రం, మీకు వందనాలు ప్రభా. ఇప్పుడు అడుగుతున్నాను నాయనా, నీ దగ్గర మా పాపాలన్నీ ఒప్పుకున్నాం కాబట్టి నాయనా, ఇప్పుడు ఎవరి శరీరంలో ఏ వ్యాధి ఉన్నా దేవా, ఇప్పుడు మీ గాయములోని శక్తి దిగివచ్చును గాక. తల మొదలుగా అరికాల వరకు ఎక్కడ ఏ వ్యాధి, బాధ, నొప్పి ఉన్నా ఇప్పుడు దేవుని శక్తి తాకునుగాక. Let the healing power of Almighty God enter into every sick body and let every sickness be healed in the name of Jesus. యేసు నామమందు స్వస్థత కలుగునుగాక, స్వస్థత కలుగునుగాక, స్వస్థత కలుగునుగాక, స్వస్థత కలుగునుగాక. I pronounce healing in the name of Jesus Christ of Nazareth. స్వస్థత కలుగునుగాక. తండ్రి, ఏ దురాత్మ, మాంత్రిక, తాంత్రిక శక్తులు ఎవరిపైన పనిచేస్తున్నా ఆజ్ఞాపిస్తున్నాను, నజరేయుడైన యేసు నామమందు ప్రతి సాతాన వారి పైన మీ యొక్క అధికారం ఇప్పుడు క్యాన్సల్ అయిపోవునుగాక, క్యాన్సల్ అయిపోవునుగాక. వారి యొక్క ఆర్థిక పరిస్థితుల పైన, బిడ్డల పైన, ఉద్యోగాల, వ్యాపారాల పైన నా దేవుని యొక్క రక్తం ఇప్పుడు దిగివచ్చునుగాక. ప్రతి సాతాను యొక్క కాడి విరిగిపోవునుగాక. ప్రతి విధమైన సాతాను సంబంధమైన క్రియల నుంచి విడుదల, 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 విడుదల కలుగునుగాక. Let them feel the difference right now. ఇప్పుడే వారు ఒక గొప్ప కార్యాన్ని వారు అనుభవించుదురుగాక, అనుభవించుదురుగాక. తండ్రి, మీకే స్తోత్రాలు, మీకు వందనాలు ప్రభా. వాళ్ళ జీవితంలో ఎవరైతే పడిపోతున్నారో, తప్పిపోతున్నారో, చదవలేకపోతుంటున్నారో, ఓడిపోతున్నారో జీవితంలో, అలాంటి వారిని దర్శించండి. మీ కార్యములు జరుగునుగాక, మీ కార్యములు జరుగునుగాక, మీ కార్యములు జరుగునుగాక, మీ కార్యములు జరుగునుగాక. మీకే వందనాలు చెల్లిస్తూ మాతో ఉండండి. మీ యొక్క కార్యాలకు మేము సాక్షులుగా ఉండడానికి సహాయం చేయమని యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
మహేశ్వరి జీవితంలో దేవుడు జరిగించిన కార్యాన్ని సాక్ష్య రూపంలో మనం విందాం. అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు మహేశ్వరి. నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. నాకు కాస్ట్ కంట్రోల్ సబ్జెక్ట్ చాలా కష్టంగా ఉండేది. ఆ సబ్జెక్ట్లో ఫెయిల్ అవుతానేమో అని ఎగ్జామ్ ముందు రోజు సుధీర్ అంకుల్తో ప్రేయర్ చేయించుకున్నాను. 16/12/24 నుండి ఎగ్జామ్స్, 16/12/24 ఉండే ఎగ్జాము దేవుని మహాకృపను బట్టి పోస్ట్పోన్ అయి 6 రోజుల తర్వాత ఎగ్జామ్ పెట్టారు. ఆ 6 రోజులు ఎగ్జామ్కి చదువుకునే అవకాశం వచ్చింది. కానీ ఎగ్జామ్లో ఫెయిల్ అవుతానేమో అని భయపడేదాన్ని. ఎగ్జామ్ అప్పుడు నేను ఎక్కువగా ప్రేయర్ చేసుకునేదాన్ని. నేను డిగ్రీలో ఏ సబ్జెక్ట్ ఫెయిల్ అవ్వకుండా ఉంటే సాక్ష్యం చెబుతాను అని ప్రేయర్ చేసుకున్నాను. దేవాది దేవుడు నా డిగ్రీ ఫైనల్ ఇయర్లో ప్రతి ఒక్క సబ్జెక్ట్లో మంచి మార్కులతో పాస్ అవ్వడానికి కృపనిచ్చారు. నా ఎగ్జామ్స్ కొరకు ప్రేయర్ చేసిన పాస్టర్ అంకుల్ గారికి నా హృదయపూర్వకమైన వందనాలు. 7.4 ఎంతమ్మా? 7.
7.4.
తన యొక్క పర్సంటేజ్ 7.4 అంటే 74%తో, అంటే ఒక్క పర్సంటేజ్ ఒక్క 0.1 ఉంటే తనకు డిస్టింక్షన్ వచ్చేది. అంత ఉన్నతమైనటువంటి మార్కులు దేవుడు తన కుమార్తెకు అనుగ్రహించాడు. హల్లెలూయా. రెండు అద్భుతాలు ఇక్కడ. ఒకటి, తాను రాయవలసిన రోజున ఉండేటువంటి ఎగ్జామ్ చాలా కష్టమైనటువంటి సబ్జెక్ట్, అది పోస్ట్పోన్ అవడానికి ప్రభు కృపనిచ్చాడు. 6 రోజులు పోస్ట్పోన్ అవ్వగా తాను చదవడానికి ప్రభు సహాయం చేశాడు. రెండవదిగా చాలా టఫ్ సబ్జెక్ట్ చదివినప్పుడు దేవుడు అవసరమైన జ్ఞానాన్ని ఇచ్చి తన యొక్క పరీక్షలో విజయం దయచేశాడు. హల్లెలూయా. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.